సావధాన కళ్యాణిం కణ్వితం సీతారాఘవయోర్వివాహ సమయే దేయాదిదం మంగళం సావధాన సులగ్నే సావధాన శ్రీ సీతారామ ధ్యాన సావధాన కమలమల సావధాన.
నిత్య పూజలు మరియు నిత్య అన్నదానం జరిగే నెల్లూరు నిపో సెంటర్లో వెలిసి ఉన్న శ్రీ షిరిడి సాయిబాబా మందిరం నందు శ్రీరామనవమి సందర్భంగా ఆలయ ప్రాంగణం నందు స్వామి అమ్మవార్లకు ఉదయం కాకడహారతి, పంచామృత అభిషేకం, గణపతి పూజ, ఎదురుకోలు, శ్రీ సీతారాముల కళ్యాణ వేడుకలు ఆలయ ప్రధాన అర్చకులు సతీష్ శర్మ ఆధ్వర్యంలో కన్నుల పండుగ జరిగింది. శ్రీ షిరిడి సాయిబాబా ట్రస్ట్ సభ్యులు శివరామయ్య గారు, దయాకర్ రెడ్డి గారు మాట్లాడుతూ శ్రీ సీతారాముల కళ్యాణం మహోత్సవానికి సహకరించిన నిపో మేనేజింగ్ డైరెక్టర్ ద్వారకనాథ్ రెడ్డి గారు మరియు ఉభయకర్తలు, కమిటీ సభ్యులకు పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలను తెలిపారు. కళ్యాణం అనంతరం 3000 మంది భక్తులకు అన్న వితరణ కార్యక్రమం జరిగింది. శ్రీ సీతారాముల కళ్యాణానికి వేల మంది భక్తులు విచ్చేసి స్వామి అమ్మవార్లను దర్శించి తీర్థప్రసాదాలను స్వీకరించి పునీతులయ్యారు. ఆలయ ప్రాంగణం శ్రీరామ రామనామ స్మరణలతో మారుమ్రోగింది.
అంటే సూర్యవంశంలో ఉద్భవించారు కాబట్టి ఆనాడే కాదండి, ఈనాటికి కూడా ఆ యొక్క సూర్య భగవానుడు తన
ఓం జై సాయినాథాయ నమః. జై శ్రీరామ్. ఈరోజు శ్రీరామనవమి సందర్భంగా మా సాయిబాబా నిప్పో సెంటర్ సాయిబాబా గుడిలో వైభవంగా శ్రీరామనవమి జరిపించాము. దానికి భక్తులు, దాతలు అందరూ కష్టపడి మా కమిటీ మెంబర్లు, మా ద్వారకనాథ రెడ్డి, శంకర్ రెడ్డి, మోహన్ రామరెడ్డి, లాయరు నాగారెడ్డి శ్రీనివాసరెడ్డి, మా శివరాము అందరూ కష్టపడి ఈ ప్రోగ్రాం నిర్వర్తిస్తున్నాము. దీనికి అన్నదానం దాదాపు 3000 మందికి అన్నదానం చేస్తున్నాము. వైభవంగా కళ్యాణోత్సవం ఇప్పుడే అయిపోయింది. కాబట్టి భక్తులందరూ ప్రతిసారి మమ్మల్ని ఆశీర్వదిస్తూ జై శ్రీరామ్. శ్రీరామ నవమి శుభాకాంక్షలు భక్తులందరూ.
జై శ్రీరామ్. ఈరోజు శ్రీరామనవమి సందర్భంగా నిప్పో సాయిబాబా గుడి నందు శ్రీరామనవమి కళ్యాణ మహోత్సవం జరుగుతున్నాయి. ఈ కార్యక్రమానికి ఎంతో మంది భక్తులు మాకు సహాయ సహకారాలు అందించారు. వారికి పేరు పేరున మేమందరం కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. వారికి శ్రీరాముని యొక్క కృపా కటాక్షాలు మరియు సాయిబాబా యొక్క కృపా కటాక్షాలు కలగాలని చెప్పి కోరుకుంటున్నాము. ఈరోజు ఈ కళ్యాణానికి ఉభయకర్తలు మరియు మా యొక్క కమిటీ సభ్యులు అందరూ కూడా వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని చేశారు. ఇందుకుగా భక్తులు మరియు ఇక్కడ ఉన్నటువంటి భక్తులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని సుమారు 3000 మంది భోజనాలకు ఇక్కడ ఏర్పాటు చేశాము. వాళ్ళు ఈ భోజనాల్లో కూడా బాగా తృప్తికరంగా తినేసిపోయే విధంగానే ఏర్పాటు చేశాము. మరి మా యొక్క కమిటీలో ఉన్నటువంటి ఈ యొక్క కార్యక్రమాలకి అన్ని విధాల అనుకూలించి మాకు ఇస్తున్నటువంటి ఎండి గారు మన ద్వారకనాథ్ రెడ్డి గారు మరియు వాళ్ళ కుటుంబ సభ్యులు మరియు శంకర్ రెడ్డి గారు, మరి నాగారెడ్డి శ్రీనివాసరెడ్డి గారు, వైస్చైర్ మోహన్ రామిరెడ్డి గారు, దయాకర్ రెడ్డి గారు, శివరాము, తర్వాత మా యొక్క టీం పూజారులు సతీష్ శర్మ గారు, వాళ్ళ టీము వాళ్ళందరం కూడా కలిసి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేసి ఈ యొక్క ప్రోగ్రామ్ని మనం చేసుకుంటున్నాం. ఇదే విధంగా ఇంకొక రోజు కూడా మేము మళ్ళీ ఇక్కడ గంధ ఉత్సవం కూడా చేయాలనేది ఒక నిర్ణయం ఆగిపోయింది. అది కూడా నెక్స్ట్ ఇయర్ కానీ పై సంవత్సరం కానీ చేయాలనేది కూడా మా యొక్క సంకల్పం. జై.
శ్రీరామనవమి శుభాకాంక్షలు.
ఓకే, మనకి ఈ యొక్క శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి భక్తులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుని సెలవు తీసుకుంటాం. జై శ్రీరామ్.
తాటాకుల చలవ పందిళ్ళు, శిశిర ఋతువులో పిందెలు తేలాక కొత్తగా చిగురు తొడిగినటువంటి మామిడి చెట్ల నుంచి తుంపుకు వచ్చిన లేతాకు పచ్చని రెమ్మలతో కలకలలాడే తోరణాలు, గంపలతో మల్లెపూలు, కొత్త తాటాకును ఉదుపుగా ఉంచి చేసినటువంటి విషనకర్రలు, అలాగే యాలకలు మిరియాలు వేసి చేసిన కొత్త బెల్లం పానకం, ఉప్పు కారం నిమ్మరసం ఇంగువ వేసినటువంటి ఘుమఘుమలాడే వడపప్పు వాడవాడలా దర్శనమిస్తూనే ఉంటాయి. ఈ రోజు ఊరంతా కూడా పండగే. చిన్న పెద్ద అంతా కలిసి ఈ యొక్క పెళ్లికి హడావిడిగా తిరుగుతూ ఉంటారు. అందరూ కూడా మన ఇంట్లో పెళ్ళే కదా అన్నట్టుగా చేసుకుంటూ ఉంటారు. అలాగే సీతారామ కళ్యాణాన్ని ఇంత ఆనందంగా జరుపుకోవడానికి కారణం ఈ కళ్యాణం జగత్ కళ్యాణం కావడమే ప్రధానము. సీతారాములు ప్రతి సంవత్సరం ఎందుకయ్యా వివాహం చేస్తారు, ఎందుకు చేసుకుంటారంటే జగత్తుకి కళ్యాణాన్ని చేకూర్చడానికి, లోక కళ్యాణార్థం కోసంగా మాత్రమే మనం కళ్యాణం చేసుకుంటాం. ఇటువంటి సాంప్రదాయాల వలన సీతారాములు మన నిత్య జీవితాలలో విడదీయలేనంతగా కలిసిపోయారు. అందుకే మనము శ్రీరామనవమిని పొంగిపోతూ పండగలా చేసుకుంటూ ఉంటాము. అలాగే మనమే కాదు, రామాయణాన్ని రచించినటువంటి వాల్మీకియే పరవశించి వ్రాశారట సీతారామ కళ్యాణ ఘట్టం. బాలకాండలో 66వ సర్గ నుంచి 73వ సర్గ వరకు కూడా 228 శ్లోకాలలో ఈ వివాహం గురించి చక్కగా వ్రాశారట. ఇంత సొగసుగా వివరించినటువంటి మరొక వివాహం మన పురాణ ఇతిహాసాలలోనే లేదట.
అంత గొప్ప వివాహము ఈ యొక్క సీతారామ కళ్యాణ వివాహం. అలాగే అటువంటి గొప్పదైనటువంటి ఆ సీతారాముల వారి యొక్క కళ్యాణాన్ని మనం ఇప్పుడు ఆచరించుకుంటూ ఉన్నాం. కాబట్టి భక్తి శ్రద్ధలతో మీరు యొక్క కళ్యాణాన్ని తిలకించాలమ్మా. మన మనస్సును ఏ విధంగా ఉంచాలయ్యా అంటే నౌకాగ్ర కాకవత్ అంటారు. అంటే ఏమిటి? సముద్రం బయట ఒక పడవ ఉన్నదట. ఆ పడవలో పెద్ద కర్ర, సరతాపుకొక కర్ర కట్టున్నారు. ఆ కర్ర మీద ఒక కాకి వచ్చి వాలిందట. అందులో సీమెన్ ఉంది, ఇంజన్ ఉంది. సరే స్టార్ట్ చేయబడింది, సముద్రంలోకి వెళ్ళిందట. ఆ కర్ర మీద ఏమో కాకి వచ్చి వాలింది. ఆ పడవ సముద్రము కొన్ని మైళ్ళంతా ప్రయాణం చేసి మధ్య భాగంలో వెళ్ళిన తర్వాత ఆ కాకికి ఒక ఆలోచన వచ్చిందట. ఎక్కడికైనా ఎగిరిపోదామా అని ఆలోచన వచ్చిందట. సముద్రం మధ్యలో కాకి ఎక్కడికి వెళ్తుందమ్మా? ఎగిరింది, అటు వెళ్ళింది, ఇటు వెళ్ళింది, ఎక్కడా చెట్టు లేదు. అదే నేల మీద అయితేనో చెట్టు మీదనో పుట్ట మీదనో ఎక్కడో మేడ మీదనో వాలుతుంది. కానీ సముద్ర మధ్యంలో ఆ కర్ర మీద ఉన్నటువంటి కాకి ఎగిరి ఎటు వాలడానికి లేకుండా తిరిగి వచ్చి మళ్ళా ఆ కర్ర మీదే వాలిందట. దీనినే నౌకాగ్ర కాకవత్ అంటారు. అంటే మన మనస్సును కూడా అటు ఇటు వెళ్లకుండా సముద్ర మధ్య భాగంలో ఒక కాకి కనుక ఎటు ఎగరడానికి వీలు లేకుండా ఉంటుందో అదే విధముగా కళ్యాణం అయ్యేంత వరకు కూడా లోక కళ్యాణం కబుర్లు కాకుండా భగవంతుని కళ్యాణాన్ని మనం తిలకించుకుంటూ మనస్సులో రాముల వారిని నామస్మరణ చేసుకుంటూ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, సర్వమంగళ మాంగళ్యే శివే
జై శ్రీరామ్, జై శ్రీరామ్. గౌర్యై నమః. దివ్యమంగళ నీరాజనం దర్శయామి.
నీరాజనానంతరం శుద్ధ
గోవింద.
మా మాంగళ్య ధారణ నమస్కారం చేసుకోండి తల్లి. అందరి దగ్గరికి రావడం కుదరదు, అటు చూపిస్తాము. మా అందరూ కూడా అక్కడ నమస్కారం.
అందరూ కూడా మాంగళ్యానికి నమస్కారం చేసుకోండి. ఓటు మేళం, ఓటు మేళం.
ఓం మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే సంజీవ శరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్త శుభముహూర్తో అస్తు. ఇప్పుడు అక్షరారోపణ కార్యక్రమం జరుగుతుంది. అందరూ కూడా నమస్కారం చేసుకోవాలి.
అయిపోయిందా? కూడా అలంకారం చేస్తాము. దయచేసి ఉభయదాతలు మీ స్థానాల్లో కూర్చోవలసిందిగా ప్రార్థన. కార్యక్రమం అక్షతారోపణం జరుగుతూ ఉన్నదమ్మా. తర్వాత పుష్పమాలను అలంకారం చేస్తాము. సీతా సమేత రామచంద్ర స్వామి దేవతాభ్యో నమః. నీరాజనం దర్శయామి. ఆచమనీయం సమర్పయామి. జయ శ్రీమద్రమారమణ గోవింద. సీతా సమేత రామచంద్ర స్వామికి, సీతా సమేత రామచంద్ర స్వామికి జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్.
నెల్లూరు సమాచారం కోసం చూస్తూనే ఉండండి మా culture.